ఫిబ్రవరి పద్నాలుగున తెలుగు ఆడియన్స్ ముందుకు రెండు సినిమాలు వచ్చాయి. వాటిలో ఒకటి హాస్య దిగ్గజం బ్రహ్మానందం, ఆయన కుమారుడు రాజా గౌతమ్ తాత మనవలుగా నటించిన బ్రహ్మ ఆనందం. రెండోది విశ్వక్సేన్ లేడీ గెటప్ లో నటించిన లైలా. మరి ఈ రెండు సినిమాల్లో ఆడియన్స్ ని మెప్పించిన సినిమా ఏది, ఏది హిట్టు ఏది ఫట్టు అన్న విషయాన్ని ఈ రివ్యూలో తెలుసుకుందాం. రివ్యూలోకి వెళ్ళడానికి ముందు వీడియోకు ఒక లైక్ ఇచ్చుకోవడం మర్చిపోవద్దు, అదే మీరు మాకిచ్చే పెద్ద సపోర్ట్. తొలుత బ్రహ్మానందం మూవీ గురించి చెప్పుకుందాం. బ్రహ్మానందానికి ఇలాంటివి చాలా చిన్న పాత్రలు చేస్తే రంగమార్తాండ లాంటి ఫుల్ ఎమోషనల్ పాత్ర అయినా చేయాలి, లేదంటే ఫుల్ లెంగ్త్ కామెడీ పాత్రలైనా చేయాలి. అంతేకాని ఇలా అటు ఇటు కాకుండా ఇలాంటి పాత్రలు మాత్రం చేయకూడదు. ఇక రెండో పాయింట్కి వస్తే బ్రహ్మానందం పాత్ర క్యారెక్టరైజేషన్, ప్రెజెంటేషన్ బాగోలేకపోవడంతో అంతటి బ్రహ్మానందం కూడా తేలిపోయాడు. పెద్ద స్పార్క్ ఏమీ కనిపించలేదు. తెలుగు తెరపై హాస్యానికి కేర్ ఆఫ్ అడ్రస్ అయిన బ్రహ్మానందం తన స్థాయిని దిగజార్చే పాత్రను యాక్సెప్ట్ చేయకుండా ఉండాల్సిందే. ఒకప్పుడు బ్రహ్మానందం లేని సినిమా ఉండేది కాదు, ఇప్పుడు వెన్నెల కిషోర్ లాగా అన్నమాట. తర్వాత బ్రహ్మానందం నటనలో మొనాటిని వచ్చేసింది. చూసి చూసి జనానికి మొహం మొత్తింది. సినిమాల్లో అవకాశాలు కూడా తగ్గిపోయి, నిజం చెప్పాలంటే ఆగిపోయాయి. కాబట్టి ఇలాంటి సమయంలో ఆయన ఇంకాస్త జాగ్రత్తగా ఉండాల్సింది. ఆయనకు కావాల్సింది రంగమార్తాండ లాంటి సినిమాలు కానీ బ్రహ్మానందాలు కావు. ఇక ఈ మూవీలో ఈటీవీ ప్రభాకర్ కూతురు దివిజ నటించింది. ఆమెలో మంచి ఈజ్ ఉంది, మంచి రోల్స్ పడాలాగానే తను తాను నిరూపించుకుంటుంది. ఇక ఫిమేల్ లీడ్ లో ప్రియా వడ్లమాని ఓకే, ఫస్ట్ హాఫ్ పర్లేదు. సెకండ్ హాఫ్ లో కనిపించిన ఐశ్వర్య హోలక్కల్ పాత్రకు పెద్దగా ప్రాధాన్యం లేదు. ఇక చెప్పుకోవాల్సింది తాళ్ళూరి రామేశ్వరి గురించి. మంచి రోల్ పడితే ఆడియన్స్ కి కనెక్ట్ అయ్యేలా నటించగలదు, కానీ దర్శకుడు ఆ ఛాన్స్ ఇస్తే కదా. వెరసి బ్రహ్మానందం, తాళ్ళూరి రామేశ్వరి పేలవమైపోయారు ఈ సినిమాలో. వెన్నెల కిషోర్ ఓకే, రాజీవ్ కనకాల వేస్ట్. గౌతమ్ అనగా బ్రహ్మానందం కొడుకు ఇంకా నటనలో నేర్చుకోవాల్సింది చాలానే ఉంది. మరీ ముఖ్యంగా డైలాగ్ డెలివరీ. కథలోనే లోపాలు ఉన్నాయి, కథనంలో ఇంకా ఎక్కువగానే ఉన్నాయి. దర్శకుడు సరైన కసరత్తు చేసినట్టు లేదు. ఫలితంగా బ్రహ్మానందాన్ని ఎలా వాడుకోవాలో తెలియక క్లైమాక్స్ లో చేతులు ఎత్తేశాడు. పోనీ సంగీతం గురించైనా చెప్పుకుందామా అంటే అది కూడా వెరీ పూర్. నిజానికి ఈ సినిమాను ఏ కాస్త రక్తి కట్టించేలా చిత్రీకరించినా బ్రహ్మ ఆనందానికి కాస్త ఆనందం కలిగేలా వసూళ్లు ఉండేవేమో. ఆ ఛాన్స్ మిస్ అయింది. సెకండ్ హాఫ్ మీద కాస్త ఎక్సర్సైజ్ చేసి ఉంటే, కథ దారి తప్పకుండా ఉంటే, ముసలి జంట ప్రేమ కథను మరీ నిస్సారంగా మార్చకుండా ఉంటే బ్రహ్మకి ఆనందం మిగిలేదేమో. ఇక ఇప్పుడు లైలా మూవీ గురించి చూద్దాం. ఈ మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్ లో పృథ్వీ చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదమయ్యాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఉద్దేశించి చేసిన గొర్రెల వ్యాఖ్యలపై వైసీపీ మండిపడింది. ఈ సినిమాను బ్యాన్ చేయాలంటూ వైసీపీ సోషల్ మీడియా పిలుపునిచ్చింది. దీంతో ఆయన దిగొచ్చి సారీ చెప్పుకోవాల్సి వచ్చింది. నెగిటివ్ క్యాంపెయిన్ తో వచ్చిన మైలేజీ ఈ సినిమాకు ఎందుకు కొరగాకుండా పోయింది. ఈ సినిమా ఒక scrap material. Social media language లో చెప్పాలంటే పెద్ద రాడ్. ఆడియన్స్ ఈ మూవీకి నో చెప్పేశారు. దీంతో ఈ క్రెడిట్ మొత్తాన్ని వైసీపీ తన ఖాతాలో వేసుకుంటోంది. విశ్వక్సేన్ హీరో హీరోయిన్లుగా నటించిన, అవును మీరు విన్నది నిజమే, ఎందుకంటే మరో హీరోయిన్ ఆకాంక్ష శర్మ ఉంది గానీ ఉత్త స్కిన్ షో తప్ప నయా పైసా ఉపయోగం లేదు కథకు ఆమె వల్ల. లైలా సినిమా గురించి ఒక్క ముక్కలో రివ్యూ చెప్పాలంటే ఈటీవీ జబర్దస్త్ లేడీ గెటప్లు చాలా నయ్యం, శాంతి స్వరూప్ ఇంకా నయ్యం. లేకపోతే ఏముంది సినిమాలో? కాస్త వెగటతనం, ఇంకాస్త వెకిలితనం, మరి కాస్త జుగుప్స కలిస్తే లైలా సినిమా. ఈ మాత్రం దానికి ఓ స్క్రిప్టెడ్ ప్రశ్న. బాలకృష్ణ కాంపౌండ్ ను విడిచిపెట్టి మెగా కాంపౌండ్ లోకి విశ్వక్సేన్ జంప్ అయిపోయాడు. దానికి ప్రీ రిలీజ్ ఈవెంట్ లో చిరంజీవి సుదీర్ఘ వివరణ ఇచ్చుకోవాల్సి వచ్చింది. అది చాలదన్నట్టు పృథ్వీతో పదకొండు గొర్రెల పిచ్చి వ్యాఖ్యలు, దాని మీద రచ్చ, హాస్పిటల్ పాలైన పృథ్వీ, హీరో నిర్మాతలు లెంపలేసుకున్నట్టు వీడియోలు, తరువాత చివరకు దిక్కుమాలిన రీతిలో సారీ చెప్పిన పృథ్వీ ఓ స్క్రాప్ సినిమాను తెలుగు ప్రేక్షకుల మీదకి రుద్ది వదిలిపెట్టారు. దిక్కుమాలిన కామెడీ, క్రీస్తు పూర్వం నాటి కథ, ఓ కమల్ హాసన్ పోషించిన ఒక భామా రుక్మిణి, ఒక రాజేంద్ర ప్రసాద్ పోషించిన ఓ మేడం పాత్ర, వాటిని ఒకటికి నాలుగు సార్లు ఈ లైలా సినిమా దర్శకుడు, కథా రచయితలు చూసి ఉంటే బాగుండేది. వర్ధమాన హీరోలకు మరీ ఈ దిక్కుమాలిన క్యారెక్టరైజేషన్ తో లైలా పాత్రను క్రియేట్ చేయడం, దాన్ని ఏమాత్రం పసలేని రీతిలో ఒక వెకిలి కామెడీగా ప్రజెంట్ చేయడం, దాన్ని విశ్వక్సేన్ పోషించడం ఏంటో మరి. ఈ జబర్దస్త్ తాలూకు కామెడీకి సెన్సార్ వాడు ఏ సర్టిఫికేట్ ఇచ్చాడో గానీ ట్రిపుల్ ఎక్స్ అని ఓ కొత్త కేటగిరీ ఇచ్చేస్తే జనమైన ఆ థియేటర్ల పరిసరాల్లోకి పోకుండా జాగ్రత్త పడేవాళ్ళు. సంగీతము బాలేదు, పాటలు బాలేవు, స్పెషల్ అట్రాక్షన్ అనుకున్న ఆ లైలా పాత్ర క్యారెక్టరైజేషన్ బాలేదు, ఆ మాత్రం కథకు సరిగ్గా ప్రెజెంటేషన్ లేదు. విశ్వక్సేన్ ఏదో తిప్పలు పడ్డాడు గానీ ఫలితం లేకుండా పోయింది. సో ఈ సినిమాతో నాలుగు మెట్ల అమాంతం తన కెరీర్ లో కిందకు జారిపోయాడు విశ్వక్సేన్. ఇంతకు మించి ఒక్క పదం ఎక్కువ చెప్పుకున్న ఈ రివ్యూ కూడా లైలా బాపతే అవుతుంది కాబట్టి ఇక్కడతో ఆపేద్దాం. ఇక్కడ చెప్పుకోవాల్సిన ఇంకో ముఖ్యమైన విషయం ఉంది. అదేంటంటే ఇటు లైలా అటు బ్రహ్మానందం ఈ రెండు సినిమాలకి చిరంజీవి ప్రమోషన్ చేశాడు. ఈ రెండు సోసోగానే మిగిలిపోయాయి.